మోడీ లాగా ఏది మొత్తం ప్రజలు కట్టిన ట్యాక్స్ డబ్బులన్నీ వాళ్ళే వాళ్ళు గుజరాతీ వ్యాపారస్తులు, గుజరాతీ నాయకులు, లేకపోతే బ్రాహ్మణులు, bjp rss బ్రాహ్మణులు తిందామంటారా? కాదు, ఎట్లా ఎట్లా బాగుపడుతుంది చెప్పండి. మరి నా భారతదేశం, ఇదే కేటీఆర్ అంటాడు భారతదేశం చైనా లాగా అభివృద్ధి కాలేదంటాడు, ఇంకా సింగపూర్ గిట్లా ఈజీగా అభివృద్ధి చెందింది కాలేదంటాడు, అమెరికా లెక్క ఇంకో దేశం లెక్క కాలేదంటారు. వీళ్ళే వీళ్ళే ఎక్కిరిస్తారు, మళ్ళీ వీళ్ళే తిడతారు. కాంగ్రెస్ హయాంలో ఎంత మనం బ్రిటిష్ వాడు పోయేటప్పుడు ఎట్లుండే, వీళ్ళ చేయిలో పెట్టినప్పుడు ఏ స్థాయికి వచ్చిందో అందరూ మనం అది ఓపెన్ సీక్రెట్. అవి నియంతృత్వ దేశాలు, మనది ప్రజాస్వామిక దేశం. ప్రజాస్వామిక దేశంలో అందరినీ ఒప్పించి మెప్పించి చేసేటప్పుడు కొంచెం స్లోగా నడుస్తుంది బండి. కానీ రెండు వేల పద్నాలుగు నుంచి తిరోగమనం ఉంది, బ్యాక్వర్డ్స్ పోతుంది. ఉన్న కంపెనీలన్నీ ప్రైవేట్ చేయలే పెడుతున్నారు, నైంటీ పర్సెంట్ జనాల్ని పేదవాళ్ళని చేస్తున్నారు. మీరు చెప్పండి, హౌ KCR హయాంలో ఎన్ని కొత్త సంస్థలు వచ్చినాయి? మరి మరి ఇదే కేసీఆర్ గారు ఫార్మాసిటీ పెడదామని చెప్పి రైతుల దగ్గర భూమి గుంజుకోలేదా? ఇదే మల్లన్న సాగర్ కడదామని రైతు అక్కడ గ్రామాలు ఖాళీ చేపించలేదా? చిన్న జీఆర్ అంటాడు, అదేంది అక్కడ ఏదో వంద ఎకరాలు పెట్టి కట్టిండు కదా, మరి దానికి ల్యాండ్ పోలేదా? ఇదే నరేంద్ర మోడీ అక్కడ ఏమో ఏది సాబర్మతి రివర్ ఫ్రంట్ కడతారంట అహ్మదాబాద్ లో, కానీ ఇక్కడ మనం మూసీ రివర్ ఫ్రంట్ కడితే కట్టొద్దంట. అంటే ఎందుకు చెప్తున్నా అంటే ఈ ద్వంద్వ నీతి ఏంది? సన్న బియ్యం కాంగ్రెస్ ఇస్తే మోడీ ఇచ్చిండని ప్రచారం చేస్తున్నారు. మరి మోడీ ఇచ్చేదంటే అన్ని రాష్ట్రాలు ఇవ్వచ్చు కదా. ఒక ధనవంతుడైన, అర్థమైందా? అందరి అందరికీ అందరికీ ఇల్లులు ఉండొచ్చు, అందరికీ మంచి కార్లు ఉండొచ్చు అంటే మరి నే నా గొప్పతనం ఏముంది అలా అందరి దగ్గర ఉంటే అన్న భావన కొద్ది మందికి ఉంది. కాబట్టి నేను పైన ఉండాలంటే వీళ్ళందరినీ తొక్కాలి, వీళ్ళందరినీ దొడ్డు రేషన్ తినే తినే బియ్యం తినేటట్టు చేయాలి అనేది. ఈ దొడ్డు రేషన్ బియ్యం ఇస్తేనే మాకు ఓట్లు వేస్తారు కాబట్టి ఆ దొడ్డు రేషన్ తినే తినే బియ్యం తినే స్థాయికే వాళ్ళని ఉంచుతా, అంతకంటే ఎక్కువ ఉండదు. వాళ్ళు సన్న బియ్యం తిని మేము సన్న బియ్యం తింటే వాళ్ళకి మాకు తేడా అయింది. ఇది ఈ ఆధిపత్య ధోరణి నడుస్తున్నది. భారంగా ఉన్నారు bjp బీఆర్ఎస్ లో బానిసలు ఉన్నారు. బండి సంజయ్కి ఎలాంటి పరిజ్ఞానం లేదు. ఒక సబ్జెక్టు వేరే భాషలు కాదు, తెలుగులో కూడా మాట్లాడలేడు. ఆ యొక్క నత్తి మాట్లాడినా సరే సబ్జెక్టు సబ్జెక్ట్ నాలెడ్జ్ లేదు. సేమ్ థింగ్, వాడేమో చెప్పులు మోసినోడు, వీడేమో చాయ్ చాయ్ కప్పులు అందించినోడు కిషన్ రెడ్డి. ఇద్దరికి zero knowledge on any subject. ఇప్పుడు ఆంధ్రాలో టీడీపీలో అయినా సరే క్యాబినెట్ పోస్ట్ ఇచ్చారు రామ్మోహన్ నాయుడు అండ్ పెన్మ పెన్మత్స ఆయన పేరు చంద్రశేఖర్. సో కానీ Telangana లో ఉన్నటువంటి ఇంతమంది ఎనిమిది మంది bjp లు గెలిచినా అందరు సహాయ మంత్రే కానీ క్యాబినెట్ పోస్ట్ ఇవ్వలేదు, డెసిషన్ మేకింగ్ చేసే పోస్ట్ ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు? వీళ్ళ తెలివితేటలు ఎంతో వాళ్ళకి తెలుసు. ఓకే, ఇలా మోడీ అందరు అప్రూవల్ తీసుకొని పెట్రోల్ మీద రేటు పెంచిండా? ఆ ప్రజలు అంగీకరించారా దానికి? అన్ని అందరు అప్రూవల్ తీసుకొని ఈ యొక్క దో దోపిడీ కార్యక్రమం చేస్తుండా? ప్రజలు అప్రూవ్ చేసిర్రా? ఆయన యొక్క ధనవంతుల రుణాలు మాఫీ చేయాలి, పేదోని రుణాలు మాఫీ చేద్దని ప్రజలు చెప్పారా? వాడికి దోచింది వాడు చేసుకుంటూ పోతలేడా?
ఏది ఎంతసేపు మతం చుట్టూ ఇప్పుడు తప్ప వక్ఫ్ చట్టం అని, ట్రిపుల్ తలాక్ చట్టం అని, అలా ఎవరికన్నా ఎవరికన్నా భూమి అలా తిండి పెట్టేటి ఏమైనా ఉన్నాయా ఎవరికన్నా? అందరు ప్రజల సొమ్మును దోసుకోవడం తప్ప ప్రజలు అప్రూవ్ చేసిర్రా? అయినా వాడు చేస్తలేడా? తిట్టేటోడు తిట్టుకుంటలేడా? బాధపడేటోడు బాధపడతలేడా? ఆడెవడో ప్రధాని, వానికి ఏ సబ్జెక్ట్ నాలెడ్జ్ లేదు. వాడు ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ కి ఈ పదేళ్లలో ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ రాలేడు. చిన్న పోరగాన్ని గ్లోబల్ వార్మింగ్ గురించి, అరే అస్సాంలో వరదలు వరదలు వస్తున్నాయి, దీనికి గ్లోబల్ వార్మింగ్ సమస్య ఉంది అంటే నాకు చిన్నప్పుడు సర్ది అయ్యేది, ఇప్పుడు సర్ది అయితలేదని చెప్పే గాడిద కొడుకు, వానికి ఏ విషయ పరిజ్ఞానం లేని గాడిద కొడుకు, ఎవడో స్క్రిప్ట్ రాసిస్తే చదవలేని దద్దమ్మ, పిల్లానికి చెప్పాల్సిన మన్ కీ బాతులు మనకు చెప్తా మనకు చెప్తాడు, జనాలకు చెప్పిన చెప్పాల్సిన జనకీ బాతులు చెప్పడానికి ప్రెస్ కాన్ఫరెన్స్ రారంటే రాడు. ఈ యొక్క రెండు వందల మంది విలేకరులు అడిగినా ప్రెస్ కాన్ఫరెన్స్ కి వచ్చి అన్నిటికి సమాధానం చెప్పే రాహుల్ గాంధీని పట్టుకుని పప్పు అంటాడు వాడు. వాడికి ఏ సబ్జెక్ట్ లేదు. ఈయనేమో హైలీ ఎడ్యుకేటెడ్, అమెరికాలో చదువుకొని వచ్చినాడు, ఈ యూకేలో చదువుకొని వచ్చినాడు. ఈ అంటే ఎట్లా దుర్మార్గులు ఎంత నీచంగా తయారవుతున్నారు. ఆడెవడో మాట్లాడితే వేస్తున్నా కొడుకు, వాడిని ఆడ ఎందుకు కూర్చుండే పెట్టిర్రో, ఎవడు కూర్చుండే పెట్టిండో, అది వాడు ఎందుకు వచ్చిండో అక్కడికి, వాడి వాడికి చెప్పండి. ప్రధానమంత్రికి ఈ విషయం మీద అవగాహన ఉంది చెప్పండి. దమ్ముంటే ప్రెస్ కాన్ఫరెన్స్ రండి. ఆ ప్రెస్ కాన్ఫరెన్స్ ఎవడు చేస్తాడు? ఆడెవడో అక్షయ్ కుమార్ సినిమా యాక్టర్ చేస్తాడు. వాడు ఏమడుగుతాడు? మామిడి పండు అంట కోసుకొని తింటారా జుర్రుకొని తింటారా అని అడుగుతాడు ప్రధానమంత్రి. వీడు నవ్వుతాడు, నేను అవతార పురుషుడు అని చెప్తాడు. గీవా ఈ ఈ ఈ ఈ ప్రశ్నలలో, ఈ ఆన్సర్లలో ఎక్కడన్నా సామాన్యులకి కొత్త తెలియని విషయము, ఒక వాడు చేస్తున్న పరిపాలన మీద అవగాహన ఎక్కడ ఉన్నాయి అవి? అరే దో నిలువు దోపిడీ చేస్తున్నారు. కాంగ్రెస్ వాడు దోసుకోవాలంటే సమాచార హక్కు చట్టం ఎందుకు చేస్తారు అయ్యా? సమాచారం తెలవాలి, పారదర్శకత ఉండాలని ఎందుకు చెప్తాడు? అదే సమాచార హక్కు చట్టాన్ని తూట్లు పడడానికి మోడీ ప్రయత్నిస్తున్నాడు, అవునా కదా? డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి హయాంలో పిఎం రిలీఫ్ ఫండ్స్ ఉంటే దాని పేరు మార్చి పిఎం కేర్ ఫండ్స్ తెచ్చిండు. అప్పుడు పిఎం రిలీఫ్ ఫండ్స్ ఉన్నప్పుడు మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు అది ఆర్టీఐ కింద వచ్చేది. అంటే అందులో ఎవరైనా డొనేషన్ ఇస్తే ప్రధానమంత్రి ఆ ఫండ్ కి డొనేషన్ ఇస్తే ఆ పైసలు ఎక్కడ ఖర్చు పెట్టినామో ప్రజలకు చెప్పేవారు కాంగ్రెస్ హయాంలో. అదే మోడీ వచ్చినాక పిఎం కేర్ ఫండ్స్ చేసి అది ఆర్టీఐ కింద రాసుకు రాకుండా చేసిండు. లక్షల కోట్లు ఏడిపోతున్నాయి ఎవరిని తెలియదు. అట్లా మోడీ చేసిన నూట యాభై లక్షల కోట్ల అప్పు, అట్లనే ఇక రిజర్వ్ బ్యాంక్ దగ్గర ఉన్న సొమ్ము తీసుకున్నారు, కరెన్సీ ప్రింట్ చేసి అవి గాయబ్ చేసినారు. ప్రతి సంవత్సరం ఇంచుమించు యాభై లక్షల కోట్ల బడ్జెట్ ఆ ప్రభుత్వ రంగ సంస్థలు వాళ్ళ దోస్తులకి ఫ్రీగా ఇచ్చేసిండు. ఇవన్నిటికి లెక్క చెప్పండి, ఏ ఎడ ఖర్చు పెట్టిండు, ఏం అభివృద్ధి చేసిండు? ఆలోచించండి మిత్రులారా, ఇది ఇది కరెక్ట్ కాదు. ఇక ప్రతి కాదు, ఇక చూడండి, పదిహేను పదేళ్లలో నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై రెండు లక్షల ఎకరాల అడవి మాయం. ఏది మోడీ. ఓకే, ఏది విధ్వంసంలో రికార్డు, అండమాన్ నుంచి కాశ్మీర్ వరకు మోడీ పాలనలో అడవులన్నీ గాయబ్. ప్రకృతి విధ్వంసకులు ఎవరు? హాస్డియో ఛత్తీస్గఢ్ లో, తర్వాత రాయ్పూర్ విశాఖపట్నం ఎక్స్ప్రెస్ వే, తర్వాత Chardham project, Great Nicobar project, Andaman నుండి కాశ్మీర్ వరకు ఇది నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై రెండు లక్షల ఎకరాల నరికివేత. వాళ్ళేమో ఎట్లా పడితే అట్లా చేస్తారు. చెప్పురా అయ్యా, చెప్పు రేవంత్ రెడ్డి గారు, హెచ్సియు భూములలో ఎన్ని చెట్లు ఉన్నాయో వాళ్ళని చెప్పమానండి. అన్ని చెట్లు వేరే దగ్గర పెట్టిద్దాం. రెండేళ్లలో అవి చెట్లు పెరగకపోతే మా ముక్కులు చెవులు అన్ని కోసేయరు.
అరే పంట, ఒక రైతు పంట వేస్తే, లేకపోతే ఇవాళ కాదు, ఇవాళ ఈ కమర్షియల్ క్రాప్స్ వేస్తారు కదా రైతులు, యొక్క ఏది ఆపిల్ చెట్లు, ఈ యొక్క అవకాడో చెట్లు, తర్వాత అనేక పండ్ల బొప్పాయి పండ్లు వేస్తారు కదా. ఎన్ని రోజులు పెరుగుతుందా బొప్పాయి చెట్టు? అది కాయ వచ్చి, ఇప్పుడు మామిడి చెట్టు తోట పెట్టినా మామిడి తోట పెట్టినా కానీ అది కాయ వచ్చి అది ఫుల్ ఫ్లెజ్డ్ కాయ కావడానికి ఒక త్రీ టు ఫైవ్ ఇయర్స్ పడుతుండొచ్చు. కానీ అదొక చెట్టు లెక్క రూపాంతరం చేయడానికి ఏడాది నుంచి రెండేళ్ల కంటే ఎక్కువ పట్టదు. దానికి చెట్లు పోయినాయి, చెట్లు పోయినాయి, చెట్లు పోయినాయి. ఏం మాట్లాడతారు పిచ్చి నా కొడుకులు? అంటే ఏ ఎట్లా అంటే కాంగ్రెస్ ఏ అభివృద్ధి చేయదు, పిచ్చి నా కొడుకులు ఉన్నారు. సో అయితే ఇక మొన్న ఏమంటున్నాడు యొక్క అంటే కాంగ్రెస్ దగ్గర పైసలు ఆడొద్దు, ప్రజల దగ్గర పైసలు ఆడొద్దు, ఇట్లా ఉంటే కాంగ్రెస్ ను ఇక ఏం చేయలేదని మళ్ళీ తిట్టి నేను గెలవాలి. ఈ లంగ రాజకీయం చేస్తా అంటే ప్రజలను ఎడ్యుకేట్ చేస్తాం. మరి అదే అదే మోడీ గారిని అడగండి, అదే ఇది కేంద్ర ప్రభుత్వ ప్రాజెక్టురా, ఇది ఆర్మీకి సంబంధించిందిరా, మరి నీ ప్రభుత్వ హయాంలో ఉన్న ఉన్నదానికి ఈ ప్రాజెక్టు దామగుండంలో మూడు యొక్క మూడు అన్ని వేల లక్షల చెట్లు నరుకుతుర్రు అని చాలా మంది గొడవ చేస్తారు కదా. అదే మోడీగా మరి ఇది కేంద్ర ప్రాజెక్టు కదరా, నీ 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 అధీనంలో ఉండే ప్రాజెక్టు కదరా, మరి దీనికి ఇన్ని ఇన్ని చెట్లు నరుకుతున్నారు, మరి దీనికి సమాధానం చెప్పరా అని అడగాలి కదా. వాడు చేస్తే సంసారము అందులో వన్ పర్సెంట్ కూడా వేయకుండా అది వ్యభిచారం అని ముద్రేయడం అంటే లంగ రాజకీయం ఉన్నాడు వాడు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అన్ని రాష్ట్రాలకు కూల్చి వాళ్ళ యొక్క ఎమ్మెల్యేలను ఎత్తుకుపోయి, లేకపోతే వాళ్ళకి యొక్క సిబిఐడి బెదిరించి నీ పార్టీలో చేసుకొని, లేకపోతే వాడు కాంగ్రెస్ నుంటే కరప్షన్ అని చెప్పి నీ పార్టీలో జాయిన్ కానీ వాడు నీతిమంతుడు అయిందని ఇట్లా అన్ని రకాలుగా చేసి పదిహేను రాష్ట్రాల కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చి ఎన్ని ఈవీఎంల ద్వారా మోసం చేసి యొక్క మొత్తం పోల్ పోల్ మేనేజ్మెంట్ చేసి అనేక అక్రమాలు చేసి వాడు అడ్డదారుల అధికారంలోకి వచ్చి వేరే పార్టీలను చీల్చి ప్రభు వేరే ప్రభుత్వాలను కూల్చి కాంగ్రెస్ ఆడుంది అంటాడు బాడుకో. నువ్వు నువ్వు అధికారం రాకముందు లేకుంటే రా, ఇప్పటికి కూడా నువ్వు నూట వంద వంద సీట్ల పైన నువ్వు ఇంత ఇబ్బంది పెట్టినావా, వాళ్ళ యొక్క బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ చేసినా, వాళ్ళ ఆస్తులు జప్తు చేసినా, ఆయన జైల్లో పెడతాను ప్రయత్నం చేసినా, ఇప్పటికీ నువ్వు వంద సీట్లకు పైన ఉన్నాయి కదరా కాంగ్రెస్కి పార్లమెంట్లో.